చేపలు చూసారా ఎంత తాజాగా ఉన్నాయో, వీటి పేరు కవ్వాళ్ళు అంటారు. హాయ్ అండి, ఇవాళ స్కూల్కి వెళ్ళగానే నేను ప్రతాప్ ఇంకా గుడికి వెళ్ళాం. ప్రతాప్ షిప్ నుంచి రాగానే ఎవ్రీ ఇయర్ ఈ అమ్మవారి గుడికి అయితే వస్తాము. భీమిలి నూకాల అమ్మవారి గుడి. ఇంకా గుడి బయటన కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి అయితే ప్రతి సంవత్సరం నేను చీర అయితే చూపిస్తాను. ప్రతి సంవత్సరం ఉగాదికి 2 రోజుల ముందు పండగ చేస్తారంటే చాలా బాగా చేస్తారు. అమ్మవారిని అయితే చూపించకూడదు, అందుకే గుడి అయితే చూపిస్తున్నాను. ఇంకా గుడి నుంచి బయటికి రాగానే క్లాక్ టవర్ దాటగానే ఇంకా టిఫిన్ అయితే తినేసాము ప్రతాప్ నేను. ఇంకా అక్కడ చేపలు ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పి ఇంకా బీచ్కి అయితే దిగాము. కిందకి దిగ్గానే అప్పుడే ఇంకా వలలో నుంచి తీస్తున్నారు కవ్వాళ్ళు. అప్పుడే పడ్డాయండి, తాజాగా ఉన్నాయి కవ్వాళ్ళు. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళగానే చేపలు అయితే అమ్ముతున్నారు. చేపల పేర్లన్నీ చెప్తున్నాను చూడండి.
ఇది పండుగప్ప,
పందికొక్కు కాదు,
ఇది రంగు, ఇది రంగు సరే, ఇది దొండవా, ఇది కల్మారా, ఇది కవ్వాల్లో, ఇది ఉడగావా, ఇది
దొండవ అది. అది కల్మార, ఉడగావ, ఇది
పండుగ పంట అడిగితే ఇదేంటి, ఇది కచ్చ,
అదలా అదలావ, గొరస గొరస.
గొరస.
ప్రతాప్ అయితే అన్నీ కరెక్ట్గా చెప్పారు, నేనైతే కొన్ని కరెక్ట్గా చెప్పాను. ఇంకా ముందుకు రాగానే కానాగడత పిల్లలు తాజాగా ఉన్నాయి. ఇంకా తీసుకొని అక్కడైతే క్లీన్ చేస్తానన్నారు, కానీ నేను వద్దని ఇంకా ఇంటికి వచ్చి నేనే నీట్గా క్లీన్ చేసుకొని వాటిని అయితే ఎగిరి పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. అవి తాజాగా ఉండడంతో అప్పుడే పట్టడంతో కూడా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.